Murthy talks స్వాగతం సుస్వాగతం. ఈరోజు నేను మీకు బరడా చూపిస్తున్నాను, టమాటాతో చేస్తున్నాను చూడండి. ఆవాలు, నూనె, తాలింపు గింజలు వేసేసి తర్వాత టమాటాలు వేసిన, పసుపు వేస్తున్నాను. చాలా ఈజీ సింపుల్గా చేసుకునే వంటకం. మీరు ఎమర్జెన్సీలో చేసుకోవచ్చు. ఇది ఇది కొంచెం మగ్గిన తర్వాత దీనికి సంబంధించిన వివరాలు చెప్తాను. చూడండి, రెడీ అయిపోయింది. మీరు ఒకసారి ట్రై చేయండి. చూడండి, టమాటాలు మంచిగా మగ్గిపోయినాయి. దీంట్లో ఇంకొద్దిగా సరిపడా ఉప్పు వేస్తున్నాను నేను. తర్వాత కారం వేస్తున్నాను. దీనికి కొంచెం నూనె ఎక్కువ పడుతుంది, కానీ చాలా రుచికరంగా ఉంటుంది. దీంట్లో కొన్ని నీళ్ళు పోస్తున్నాను. మీకు ఇంచుమించు ఇది ఉప్మా ప్రొసీజర్ లాగానే ఉంటుంది. ఇది ఉప్మా లాగానే ఉంటుంది కాబట్టి చాలా ఈజీగా చేసుకోవచ్చు. టమాటాలతో చేసుకోవచ్చు, ఆలుగడ్డతో చేసుకోవచ్చు, ఉల్లిగడ్డతో చేసుకోవచ్చు. ఇట్లా ప్రతి కూరగాయలతో ఇది చేసుకోవచ్చు. చాలా రుచికరంగా ఉంటుంది, తొందరగా అయిపోతుంది, అందరికీ కన్వీనియంట్. మీకు ఎమర్జెన్సీలో ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు శనగపప్పుని నేను ఇంతకుముందు కూడా చూపించాను. శనగపప్పుని ఇలా మిక్సీకి వేసుకోవాలి. కొంచెం బాగా మెత్తగా పిండిలాగా కాకుండా ఇలా రవ్వలాగా చేసుకోవాలి. ఇది చేసుకున్న దాన్ని ఆ మరిగే దాంట్లో వేస్తే సరిపోతుంది. చాలా ఈజీ. ఎమర్జెన్సీలో కూరగాయలు లేని పరిస్థితిలో చుట్టాలు ఎవరైనా వచ్చినట్టయితే ఆ టైంలో మీరు చేసి పెట్టచ్చు వాళ్ళకి. ఉల్లిపాయలున్న జనరల్గా మన దగ్గర రెగ్యులర్గా ఉండే కూరగాయలు, ఒకవేళ కూరగాయలు కూడా లేవు ఆ టైంలో ఉల్లిపాయలు అయితే ఉంటాయి అందరి ఇళ్ళలో, దాంతో కూడా చేసి పెట్టుకోవచ్చు. ఇది బరడా. చూడండి, కొంచెం నీళ్ళు ఎక్కువ ఉన్నాయి కానీ ఇవన్నీ మగ్గిపోతాయి. అది ఉడికిన తర్వాత సరిగ్గా అయిపోతుంది. సో దీని మీద మూత పెట్టేసి దీంట్లో నీళ్ళు పోసి పెట్టాను. అదొక ఐదు నిమిషాల్లో మగ్గిపోతుంది.